హలో అందరికీ, ఈరోజు అయితే సొరకాయ కర్రీ చేస్తున్నాను. అలాగే గులాబ్ జామ్ మా పిల్లలకైతే చాలా ఇష్టం, అందుకు గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇక్కడైతే సొరకాయ జీవేసి తొక్క అయితే కట్ చేసేసినాను. ఇంకా ఇవైతే అలసందలు, అనప బుడ్డలు కూడా అంటారు దీనిని. ఇంత పొడవు ఉంటాయి. నేనైతే డేషలో పట్టవనేసి చిన్నగా కట్ చేసి రెండు మూడు ముక్కలు ఇట్లా పెట్టేసిన. దీనిని మనం బుడ్డలు ఉడకబెట్టుకున్నట్టే ఉడకబెట్టుకోవాలి. అంటే కొన్ని నీళ్ళు పోయాలి, ఉప్పు తగినంత వేసుకొని లావు ఉప్పు ఉడకబెట్టుకోవాలి. అల వడలకి వేసుకుంటాం కదా ఆ అలసందలు అనమాట ఇవి. ఇవి పచ్చివైనా కూడా తినొచ్చు, ఇట్లా ఒలుసుకొని అన్నీ కొంచెం ఉడకబెట్టుకొని కర్రీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లయితే చాలా టేస్ట్ ఉంటాయి, అందుకని ఇట్లా చేస్తున్నా నేనైతే. అలాగే ఇక్కడైతే పెట్టేసిన గులాబ్ జాములకైతే బాదము, అలాగే గోడంబి కూడా ఉంది, అలాగే యాలక్ బుడ్డలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే సొరకాయ కర్రీలోకి టమోటా టమోటా ఉల్లిగడ్డ అయితే రెండు తరిగిన చిన్నవి రెండు టమోటాలు. ఎందుకంటే దీంట్లోకి బుడ్డల పొడి కూడా వస్తా, చపాతీకి రొట్టెకైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ టమోటా ఉంటేనే బాగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది చపాతీకి, అన్నమైనా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే తిరువాత కూడా వేసేస్తా. ఇప్పుడైతే అన్నీ తరిగేసిన. ఇది ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్. నేనైతే గులాబ్ జామ్ పొడి పోసుకున్నా, జల్లెడ వేసుకోవాలి. ఇంకా వేసేసి పెట్టేసిన. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా మన రొట్టె పిండి లాగా ఉండాలి. ఇట్లా కొన్ని కొన్ని పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా దీన్నైతే కలిపేసిన. ఇంకా కర్రీలు అయ్యే లోపల నానుతుంది. ఇంకా అంత లోపల చిన్న గుండ్లు కూడా ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా చేసేసుకోవచ్చు. నేనైతే నానిన తర్వాత చేస్తా, అందుకు ముందే చూపిస్తున్నా. ఇది నానాక చూసి చూ బుడ్డలు కూడా పెట్టేసిన. ఇంక ఇక్కడైతే నూనె కూడా పోసి పెట్టేసినాను. ఒకసారి అయితే స్టవ్ కూడా అంటించేస్తా. ఇదైతే పెద్ద మంట మీదనే పెట్టి ఉడికించుకుంటా. నేనైతే గులాబ్ జామున్ నానబెట్టి పెట్టేసిన కదా, గుండ్లు వేసుకుంటాను. అంత లోపలైతే చిన్నగా ఆయిల్ పోసేసి వేడి చేస్తాను. ఇంకా దీంట్లోనే నేను సొరకాయ కర్రీ కూడా తర్వాతకి వేయచ్చు అనేసి ముందుగానే వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు ఉప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే బుడ్డలు కూడా బాగుంటుంది. ఇంకా ఇవి రెండు అయితే ఉడుకుతుంటాయి. నేను దాని మీద అయితే మూతేసి ఉడకబెట్టేస్తాను. ఇప్పుడైతే బాగా బుడ్డలు కూడా ఉడికిపోతున్నాయి. తొందరగా ఉడికిపోతే మనకేం టైం తీసుకోదు, ఒక పది నిమిషాలు అట్లా మూత పెట్టేస్తే అయిపోయి. ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడైపోయింది. నేను ఇంకా ముందుగా గులాబ్ జామ్ అయితే వేడి గుండ్లు వేసి పెట్టిన. ఇప్పుడు నూనెలో వేసేసి వే ఏం చేస్తాను.
ఇట్లా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవైతే సిమ్లో పెట్టి ఇట్లా నిదానంగా ఒక పాటు కాలిన తర్వాత ఒక పాటు ఇట్లా అనుకోవాలి. ఇదైతే గులాబ్ జామ్ మా బాబుకైతే చాలా ఇష్టం. ఇవైతే ఒక రెండు నిమిషాలు అయితే వేయించేసి తీసేస్తా. ఇప్పుడైతే ఎగిపోయినాయి, నేనైతే ప్లేట్లోకి తీసేస్తా. మళ్ళీ మాడిపోతే బాగుండవు, పిల్లలు కూడా ఏమమ్మా ఇట్లా మార్చినావు అంటారు. అందుకని ఇట్లా ఉంటేనే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఏం చేసినాను, నూనె కూడా బాగా వేడిగా ఉంది. నేనైతే తగినంత నూనె పోసేసిన. అలాగే ఉల్లిగడ్డ, కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఇక్కడైతే ముందుగానే సొరకాయ కట్ చేసిన దాంట్లోకి అయితే నీళ్ళు పోసి పక్క పెట్టేసిన, కడగకుండా కట్ చేసిన తిరువాత వేసేస్తా కడిగేసి. అలాగే పసుపు తగినంత, అలాగే టమోటా రెండు ముందుగా కట్ చేసుకున్న టమోటా. లావు ఉప్పు వేస్తున్నాయి, ఎందుకంటే సొరకాయ కూరలో కూడా నీరు ఉంటుంది కదా, ఉప్పు కూడా కరిగిపోతుంది. తగినంత కారం, నేనైతే బుడ్డల పొడి వేస్తా కదా, అందుకని కారం అయితే కొంచెం ఎక్కువ వేసేసిన. బుడ్డల పొడి వేస్తే చప్పగా అయిపోతుంది. ఇంకా ముందుగా కట్ చేసిన సొరకాయ అయితే వేసేస్తా. ఇప్పుడైతే ఇంకా సొరకాయ కట్ చేసినది వేసేసిన. ఒకసారి అయితే బాగా కలిపేసి ఉప్పు పట్టుకునేలాగా ఉప్పు కారం పసుపు ఇంకా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిస్తా.
ఇప్పుడైతే కలిపేసిన, మూతేసి సిమ్లో పెట్టేస్తా. ఇంకా మనకు ఐదు నిమిషాలు ఉంటే ఇక్కడ బుడ్డలు కూడా రెడీ అయిపోతుంది. మనకైతే ఇక్కడ బుడ్డలు కూడా ఉడికిపోయినాయి. ఒకసారి అయితే కర్రీ కూడా చూసేద్దాం. సొరకాయ కర్రీ బాగా నూనె బయటకు వచ్చేసింది. ఒక్కసారి కలిపేస్తా. సొరకాయ తొందరగా మగ్గిపోతుంది, కానీ గ్రేవీ గ్రేవీ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అలాగే కొంచెం కొబ్బరి పొడి. ఇదైతే ఒకసారి కలిపేస్తా. ఇది కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గబెట్టుకొని తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. కలిపేసినాను. ఒక రెండు నిమిషాలు అయితే ఇట్లే పెట్టేస్తా. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది. తగినన్ని నీళ్ళు. మనకి సగం సొరకాయ బాగా ఉడికిపోయి ఉంటుంది. నేనైతే గ్రేవీ కోసం అని ఇట్లా కర్రీ చేస్తున్నా. ఇట్లా కర్రీ ఒక రెండు నిమిషాలు ఒక ఉడికొచ్చేంత వరకు పెట్టించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత వేసేసి కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా ఉడికించుకుందాము. ఇప్పుడైతే బుడ్డలు కూడా ఉడికిపోయినాయి. అలసంద బుడ్డలు ఇవి. కిలో చక్కెర వేసేసినాను పాకు కోసమని ఇక్కడ పాకు పెట్టేసినాను. ఒకసారి అయితే కర్రీ కూడా వేసేస్తా. కర్రీ కూడా బాగా ఉడికిపోతుంది. ఒకసారి ఉప్పు చూస్తా. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. ఇంకా ఇప్పుడైతే ఉడికిపోయింది కదా బాగా. ఇంకా బుడ్డల పొడి అయితే వేసేస్తా. సొరకాయ కూరలో ఖచ్చితంగా బుడ్డల పొడి ఉండాలి. బుడ్డల పొడి ఉంటేనే టేస్ట్. ఇదైతే ఎక్కువసేపు ఉడికించకూడదు. కలిపేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే మనకి గుమగుమలాడించే సొరకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం బుడ్డల పొడి వేసినాం కదా, చిక్కగా వచ్చేస్తుంది. ఇంక ఇది మూత వేసేసి ఒక రెండు నిమిషాలు పెట్టేసి బీరకాయ సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతే ఇంకా పాకు కూడా అక్కడ పాకు వచ్చేంత వరకు బాగా తీన పాకం వచ్చేంత వరకు అయితే పెట్టేస్తా. ఇప్పుడైతే గులాబ్ జామ్ పాకం కూడా బాగా వచ్చేసింది. ఇట్లా ఎర్రగా కావాలి. ఇంకా అలాగే నేను ముందుగా వేయించి పెట్టుకునేటివి ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడైతే దీంట్లోకి యాలకులు అలాగే జీడిపప్పు బాదం దంచేస్తాను. ఇప్పుడైతే బాదము గోడంబి అలాగే యాలకు బుడ్డలు అయితే వేసేస్తున్నా. ఇప్పుడైతే వేసేసి మూత వేసేసి పక్కకు పెట్టేస్తా. ఇంకా పాక్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే సొరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే అన్నం కూడా పెట్టేస్తా. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేస్తారు, ఇంకా వేడి వేడిగా తినేస్తారనమాట. అందుకని ఇంకా ముందుగానే నానబెట్టి రెండు మూడు సార్లు కడిగేసి అన్నానికి అయితే పెట్టేసిన. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి, ఒకసారి అయితే చూసేద్దాం. సొరకాయ కర్రీ, అలాగే వేడి వేడి అన్నం, మా పిల్లలకి ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్ బాగా ఉబ్బిపోయినాయి. ఇంకా మా పిల్లలు వచ్చే లోపల ఇంకా బాగా అవుతుంది. చల్లగైనాక తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇవైతే అలసందలు. ఇవేనండి ఈరోజు వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.